శ్రీమాత్రే నమః. శ్రీ దక్షిణామూర్తే నమః. స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప దీక్షలో ఆధ్యాత్మిక రహస్యాలు అనేటువంటి అంశాన్ని గురించి ఈ వీడియోలో తెలియజేయబోతూ ఉన్నానండి. అయ్యప్ప స్వామి దీక్షలోని భాగాలైన నల్లని వస్త్రధారణ, మాలధారణ, చన్నీటి స్నానం, విభూతి చందనాలతో అలంకరించుకోవడం ఇలా ప్రతి ఆచారంలోనూ అనంతమైనటువంటి ఆధ్యాత్మిక ఆరోగ్య వేదాంత రహస్యాలు దాగి ఉన్నాయి. ఒంటి మీద భస్మధారణ ఈశ్వర సంకేతంగా భాసిస్తుంటే, నుదిటిపైన తిరునామం విష్ణుమూర్తిని స్తుతింపజేస్తుంది. ఈశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి కార్తీక మాసంలో దక్షిణాయనంలో ప్రారంభమైనటువంటి అయ్యప్ప పూజ విష్ణువుకి ఇష్టమైనటువంటి మార్గశిర మాసంలో ఉత్తరాయణంలో ముగుస్తుంది. అయ్యప్ప స్వామి వారి యొక్క 18 మెట్లని పదునెట్టాంబడి అని పిలుస్తాం. వీటిలో ఒక్కో మెట్టుకి ఒక్కో అధిష్టాన దేవత చెప్పబడింది. జీవుడు మోక్ష సామ్రాజ్యాన్ని కైవసం చేసుకోవడానికి ఈ మెట్లు ఉపకరణాలుగా ఉపయోగపడతాయని శాస్త్రవచనం. అష్టదిక్పాలకులు, 4 వేదాలు, 2 శాస్త్రాలు, అవిద్య, విద్య, జ్ఞానం, అజ్ఞానం ఇవే అయ్యప్ప స్వామి వారి యొక్క పదునెట్టాంబడిలో కనిపించేటువంటి 18 మెట్లుగా అక్కడ భాసిస్తూ ఉన్నాయి. వీటన్నిటినీ దాటుకుని వెళితేనే జ్ఞానస్వరూపుడైనటువంటి జ్యోతిస్వరూపుడైనటువంటి అయ్యప్ప దర్శనం భక్తులకి లభిస్తుంది. శబరిమల ఆలయంలో స్వామి ప్రతిష్ఠుడైన సందర్భంగా మృదంగ, భేరి, కాహల, దుందుభి, తుంబుర, మద్దెల, వీణ, వేణువు, నూపుర, మట్టుక, డిండిమ, ఢమరుక, ఢక్క, ధవల, శంఖ, పరుహ, జజ్జరి, జంత్ర అనబడేటువంటి 18 వాయిద్యాల చేత అక్కడ సంగీతాన్ని ఆలపిస్తూ ఉంటారు స్వామివారి కోసం. ఇక ఈ మెట్ల క్రింద ఎంతో పవిత్రమైనటువంటి శక్తివంతమైనటువంటి యంత్రస్థాపన కూడా జరిగింది. కనుక ఈ మెట్లని 41 రోజులు నియమంగా దీక్ష చేసినటువంటి వారు మాత్రమే ఎక్కడానికి అర్హులు. ఒక్కసారి మనం అయ్యప్ప స్వామి యొక్క జననం గురించి చెప్పుకుంటే, హరిహరులకి పుట్టినటువంటి కుమారుని చేతిలో తప్ప మరే విధంగానో మరణించకూడదనే వరాన్ని పొందింది మహిషి అనే దుష్ట రాక్షసి. ఆ వరప్రభావంతో దేవతలని మునులని పీడిస్తూ లోక కంటకిగా మారితే, ఆ రాక్షసిని అంతమొందించడానికి శ్రీ మహావిష్ణువు మోహిని రూపాన్ని ధరిస్తే, ఆ మోహిని రూపంలో అమృతాన్ని పంచుతూ ఉండగా చూసి మోహించినటువంటి పరమేశ్వరుడు తమకంతో ఆమెను తాకుతాడు.
వారి కలయిక ఫలితంగా దివ్యమైనటువంటి తేజస్సుతో ముద్దులు మూటగట్టే బాలకుడు పుట్టాడు. అతడే అయ్యప్ప స్వామి. లోక కళ్యాణం కోసం పుట్టినటువంటి ఆ పిల్లవానికి మెడలో హారాన్ని వేసి శివకేశవులిద్దరూ కూడా పంబానదీ తీరంలో వదలగా పందలరాజుకి దొరుకుతాడు ఆ పిల్లవాడు. ఆ పందళరాజు తనకి సంతానం లేకపోవడం వల్ల ఆ బిడ్డని తన రాజ్యానికి తీసుకుని వచ్చి భార్యకి చూపిస్తాడు. మెడలో హారంతో దొరుకుతాడు కనుక మణికంఠుడు అనే పేరుతో పెరుగుతారు ఆ రాజ్యంలో అయ్యప్ప స్వామి. ఆ తర్వాత మహిషితో తలపడి అంతమొందించి దేవతలకి మునులకి ఆనందాన్ని కలిగిస్తాడు ఆ మణికంఠుడు అయ్యప్ప స్వామి. ఇక స్వామి దీక్షలోని ప్రతి నియమం వెనక ఒక్కో ప్రయోజనం మనకి కనిపిస్తుందండి. చన్నీటి స్నానం శారీరక ఆరోగ్యాన్ని కలిగించడమే కాకుండా మనస్సుని ప్రశాంతంగా ఉంచి భగవద్ధ్యానానికి తోడ్పడుతుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. అలానే వారు వేసుకున్నటువంటి మాలలో ఒకటైనటువంటి తులసి మాల, ఆ తులసి పూసల్లోంచి ఒక రకమైనటువంటి వాయువు రోగ నిరోధక శక్తిని పెంచడమే కాకుండా రుద్రాక్షలు రక్తపోటుని, మధుమేహాన్ని కూడా అదుపులో ఉంచుతాయి. అలానే స్వామి దీక్షలోని ఆహార నియమాలు కోరికలని దూరం చేసి మనోనిశ్చలతని, జ్ఞానశక్తిని, దేహ బలాన్ని, ఆరోగ్యాన్ని కలిగిస్తాయి. కనుకనే అయ్యప్ప భక్తులు చాలా కఠినమైనటువంటి బ్రహ్మచర్యాన్ని ఈ దీక్షలో ఒక భాగంగా తీసుకుంటారు. జీవితంలో వచ్చే కష్టాల పట్ల సహనాన్ని కలిగి ఉండాలి అనే అంతరార్థం చెప్పులు తొడగరాదనే నియమం వెనకాల దాగి ఉంది. మరి అయ్యప్ప భక్తులు నల్ల దుస్తులని ఎందుకు ధరిస్తారు, ఎందుకు ధరించాలి అని ఆలోచించినట్లయితే నలుపు తమో గుణానికి సంకేతం. అన్ని వర్ణాలని తనలో కలుపుకునే నలుపు పరమాత్మని లయకారక తత్వాన్ని తెలియజేస్తుంది. అంతేకాకుండా నల్లరాళ్ళని కూడా కరిగించగలిగే నరదృష్టి దోషాన్ని కూడా తొలగిస్తుంది నలుపు వర్ణం. ఇంకను రంగురంగుల బట్టలపై మోహాన్ని, మమకారం ఉండకూడదు అని చెప్పడానికే ఈ నల్ల దుస్తుల ధారణ. అలానే అయ్యప్ప భక్తులు భస్మధారణ, చందన ధారణ నుదుటిపైన తప్పకుండా చేస్తారు. పంబానదీ తీరంలో వంట చేసిన 108 పొయ్యిల నుంచి భస్మాన్ని సేకరించి స్వామికి అభిషేకం చేయగానే ఆ భస్మానికి ఎనలేనటువంటి శక్తి కలిగి రోగ నివారణిగా తయారవుతుంది. కనుకనే శాస్త్రాలలో భాసకం భసితం చోక్తం భస్మ కల్మష భక్షణాత్ భూతిర్భూతికరం పుంసం రక్షా రక్షకరం పరం అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి.
విభూతి సర్వ కలుషాలని అణిచివేస్తుంది మరియు సంపత్కరమైనటువంటిది. దుష్టశక్తులని దరిచేరనివ్వదు. ఈ సృష్టిలో భస్మాన్ని భస్మం చేసే శక్తి దేనికి లేదండి. కనుకనే భస్మం శాశ్వతమైనది. భగవంతుడు శాశ్వతమైన వాడు కనుకనే ఎల్లప్పుడూ శాశ్వతమైనటువంటి భస్మాన్నే ధరించాలి. స్వామివారి ఇరుముడిలో ఎన్నో రహస్యాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. ఒక్కసారి ఇరుముడి గురించి ఆలోచిస్తే ఇరుముడిలో రెండు భాగాలుంటాయి. ముందు భాగంలో పూజా సామగ్రి, వెనుక భాగంలో భక్తునికి కావలసిన వస్తువులు, తినుబండారాలు ఉంటాయి. ముందు భాగంలో ఉండేటువంటి ఆవు నెయ్యి భక్తుని యొక్క ఆత్మతో సమానము, కొబ్బరికాయ శరీరంతో సమానము. కనుక కామక్రోధాదులని వీడి కొబ్బరికాయలోని మోహమనే నీళ్ళని తీసి జ్ఞానమనే నెయ్యిని నింపి ఆ నెయ్యితో స్వామికి అభిషేకం చేయడం అంటే తనను తానుగా స్వామికి ఆత్మార్పణ గావించుకోవడమే. ఆత్మలేని శరీరం వ్యర్థం, నెయ్యి లేని కొబ్బరికాయ నిష్ప్రయోజనం. కనుకనే నెయ్యినంతటినీ కూడా అభిషేకానికి పంపించిన తర్వాత ఆ కొబ్బరికాయని హోమగుండంలో వేస్తాం. ఆత్మలేని శరీరం వ్యర్థం కదా. అంటే శరీరం మీద మోహాన్ని విడిచి భగవంతునికే అంకితం అవ్వాలి అనేటువంటి అర్థం ఇందులో దాగి ఉంది. ఇక ఇరుముడిలో వెనక భాగంలో ఉండేటువంటి తినుబండారాలు మానవుని యొక్క ప్రారబ్ధ కర్మలు. ఎవరి ప్రారబ్ధాన్ని వారే మోసుకుపోవాలి, వారే అనుభవించాలి. స్వామి సన్నిధికి చేరే సమయానికి తినుబండారాలు అయిపోవాలి. అంటే స్వామి సన్నిధిని చేరుకున్న భక్తుడు ప్రారబ్ధ కర్మని విడిచిపెట్టేయాలి అని అర్థం. ఇంకను గురువును శరణు వేడితేనే జ్ఞానం లభించేది. ఆ శరణాగతి అనే పరమ ధర్మమే అయ్యప్ప ఆరాధనలో సాంప్రదాయంగా ఉన్నది. అందుకే నిరంతరం శరణు ఘోష చేస్తారు అయ్యప్ప భక్తులు. అయ్యప్ప స్వామికి ధర్మశాస్త అనే మరొక పేరు కూడా ఉన్నది. శాస్త అంటే గురువు అని అర్థం. కనుకనే శంకర భగవత్పాదుల వారు శాస్తారం ప్రణమామ్యహం అని అయ్యప్ప స్వామిని స్తుతించారు. ఇది ధర్మం, ఇది యోగం అని శాసించి ఆచరింపజేసేవాడు కనుకనే గురువుని శాస్త అని పిలుస్తారు. శబరి భక్తులకి ఏ వ్యాధులు సోకవండి. ఎందుకంటే నియమ నిష్టలే వారిని ఆ వ్యాధుల నుంచి కాపాడతాయి. ఎరుమేలి నుండి ఒంటి మీద ఆచ్ఛాదన లేకుండా, కనీసం చొక్కా కూడా లేకుండా ఇరుముడిని తలపై దాల్చి అడవుల్లో నడిచి వెళ్తూ ఉంటే అక్కడ ఉండేటువంటి ఎన్నో రకాల ఔషధ వృక్షాల నుంచి ఆ మలయ మారుతాలు రోగ నిరోధక శక్తిని కలిగిస్తూ ఉంటాయి.
అలానే అక్కడ పారేటువంటి సలయేళ్ళు, అలుదా నది, పంబా నది ఎన్నో వనమూలికల మీదుగా ప్రవహించడం వల్ల వాటిలో స్నానం చేస్తే శరీర రుగ్మతలన్నీ కూడా దూరమైపోతాయి. ఇక స్వామివారు యోగపట్టం ధరించినటువంటి దివ్యాసనంతో ఉంటాడు అయ్యప్ప స్వామి. అన్ని యోగ రహస్యాలు స్వామి మూర్తిలోను, స్వామి సన్నిధికి కోసం జీవుడు చేసేటువంటి యాత్రలోనూ ప్రస్ఫుటంగా మనకి కనిపిస్తాయి. పూర్ణ సంఖ్య అయినటువంటి 18 పరిపూర్ణతని సాధించిన జ్ఞానానికి సంకేతం. అటువంటి జ్ఞాన సంకేతాలైన అష్టాదశ సోపానాలు అధిరోహించి హరిహర పుత్రుని దర్శించి స్వామి సాయుధ్యాన్ని పొందుతారని ఆశిస్తూ నియమంగా దీక్షగా భక్తితో స్వామివారి యొక్క సన్నిధికి చేరుకుంటారని కోరుకుంటూ స్వామియే శరణమయ్యప్ప.